నల్లగొండ మండలం అన్నేపర్తి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. BRS పార్టీ సీనియర్ నాయకులు, గతంలో మాజీ ఎంపీటీసీగా, నీటి సంఘం చైర్మన్గా కొనసాగారు పొగాకు గట్టయ్య యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
మీరు BRS పార్టీలో సుదీర్ఘకాలం నుంచి పనిచేస్తున్నారు. మీరు ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు? మీ రాజకీయ ప్రస్థానం?
ప్రస్థానం 2001 KCR ఎప్పుడైతే పార్టీ పెట్టినా ఆ రోజు నుంచి కూడా KCR అడుగు జాడల్లో తిరుగుతున్నాం. ఫస్ట్ నేను టీడీపీలో ఉన్నప్పుడు ఎన్టీ రామారావు టీడీపీలో ఉన్నాను. గతంలో ఎన్టీ రామారావు చనిపోయినాక కొద్ది రోజులకు లక్ష్మీ పార్వతమ్మ తిరిగినాను. అంతలో KCR పార్టీ పెట్టి 2001 నుంచి కూడా టీఆర్ఎస్ పార్టీని కొనసాగుతున్నాను. ఇక అదే బాటలో ఇక ఉద్యమంతో కూడా ఆ 2021లో కూడా 2022లో 23లో ఎలక్షన్ అయినాయి. అప్పుడు కూడా మేము గ్రామ పంచాయతీ ఎలక్షన్లో పాల్గొన్నాం. 25 ఓట్లతోటి సర్పంచ్ ఓడిపోయినాం, ఎంపీటీసీ 50 ఓట్లతో ఓడిపోయినాం. ఈ ఆ రోజు నుంచి ఈ రోజు కూడా టీఆర్ఎస్ పార్టీ కొనసాగుతుంది. KCR దారినే నడుస్తున్నాం మేము.
సార్, మీరు BRS పార్టీలో పనిచేసినారు, KCR గారు అడుగుజాడల్లో నడిచారంటారు. మీరు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా? పాల్గొంటే ఎలాంటి ఉద్యమాలలో మీరు
ఈ రైలు రోకోలు చేసినాం. KCR ఏ ప్రోగ్రామ్ అయినా కూడా అది వంట ఆర్పు చేసినాం, రైలు బంద్లు వేసినాం. అన్నీ KCR ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమం మేము అనుకూలంగా పనిచేసినాం. మేము
సార్, తెలంగాణ ఉద్యమం 1969లో దాదాపు 370 మంది దాకా ప్రాణాల రక్తతార్పణం చేసిపోయారు. తర్వాత మలిదశ ఉద్యమంలో కూడా దాదాపు 1200 నుంచి 1400 మంది అమరులు అయిపోయారు. మలిదశ ఉద్యమంలో శ్రీకాంతాచారి కూడా తొలి అమరుడు. ఎంతో మంది త్యాగాలతోటి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగింది. ఏదైతే మనం ఆత్మగౌరవ పోరాటం, అస్తిత్వ పోరాటం, ఏదైతే నీళ్లు నిధులు నియామకాలు, ఈ నీళ్లు నిధులు నియామకాలు గత 10 ఏళ్ల BRS పాలనలో నెరవేరినాయి అంటారా?
ఖచ్చితంగా నెరవేరండి. నేను గతంలో కూడా కొంచెం వ్యవసాయం చేసి చూసినాను. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కరువు కాలం వచ్చి బోర్లు ఎండిపోయి బోర్లు వేసుకుంటే నీళ్లు పడక చాలా ఇబ్బందులు పడాము. KCR ఎప్పుడైతే సరే పరిపాలన సాగిందో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మాకు ఎలాంటి ఇబ్బంది రైతులకు కానీ మాకు కానీ ప్రతి ఒక్కరికి అనుకూలంగా పంటలు పడినాయి, వాటర్ సోర్సెస్ పెరిగింది, మంచిగా సకాలంగా అందుబాటులో ఎరువులు కానీ విత్తనాలు కానీ అన్ని అందుబాటులోకి వచ్చినాయి. ఈ రోజు కొంచెం చాలా ఇబ్బంది అవుతుంది రైతులకు, విత్తనాలు లేక రైతులకు యూరియా దొరక్క చాలా ఇబ్బందులు పడుతున్నాం.
సార్, మీరు పార్టీ సీనియర్ నాయకులు, మీకు ఈ గ్రామంలో కూడా మీకు సుదీర్ఘమైన అనుభవం ఉన్నది, మీకు సౌమ్యుడిగా పేరుందని ప్రజలకు మా దృష్టి తీసుకొచ్చారు. సార్, మీరు గతంలో ఎంపీటీసీగా పనిచేసిన టైంలో ఎలా కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి ఎలాంటి నిధులు తీసుకొచ్చి ఎలా అభివృద్ధి జరిగింది మీ ఎంపీటీసీ పరిధిలో?
నేను బుద్ధారం అన్నేపర్తి ఎంపీటీసీ. మా పరిధిలో 2 గ్రామాలకు కలిసి 2,80,00,000 పెట్టి డాంబర్ రోడ్ వేయించాను అన్నపర్తికి బుద్ధారం. ఇక ఊళ్ళో సీసీ రోడ్లు కూడా కొన్ని సెంటర్ నిధులతో కూడా ఒక 10 లక్షల సిసి రోడ్లు వేయించిన. ఇక మాకు నిధులు అంటే ఎంపీటీసీకి పెద్ద నిధులు ఉండేవి, కానీ ఏదైనా గవర్నమెంట్ లేదు, అప్పటికి గవర్నమెంట్ లేదు. గవర్నమెంట్ ఉంది కానీ ఇక్కడ మాకు ఎమ్మెల్యే గారు లేడు. వెంకరెడ్డి ఉండగానే మాకు కొంచెం నిధులు వేయలేదు, కొంచెం ఇబ్బంది అయినా మాకు చేసిన అయితే గైడ్ చేసినాం మేము.
మీకు అంటే ఎంపీటీసీలకు ఎలాంటి గౌరవం దక్కేది? మీకు మీ ఎంపీటీసీ పరిధిలో అంటే నిధుల విషయంలో కానీ గౌరవం విషయంలో కానీ మీకు ఏ ప్రభుత్వాల నుంచి ఎలాంటి కల్పన జరిగిందంటారు?
గౌరవం అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ కొంచెం మాకు గౌరవం దక్కింది. వాస్తవంగా అప్పుడు 650 రూపాయల జీతం ఇచ్చేది congress గవర్నమెంట్. టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక మాకు జీతాలు పెరిగినా గౌరవంగా మేము పని చేయగలిగినాం. సరే, నిధులు వచ్చినా చేయకుండా కూడా జనంలో తిరిగి పని చేయగలిగినాం. మంచి ఫలితం కూడా వచ్చింది మాకు.
సార్, మీరు గతంలో నీటి సంఘం చైర్మన్ కూడా పనిచేసినట్టు, మరి రైతులకు మరి నీటి వసతి విషయంలో ఎలాంటి పోరాటాలు చేశారు, ఎలాంటి నీటి వసతి కల్పించారు మీ ఆయాంలో?
2001లో ఎప్పుడైనా మా చెరువు తూర్పు చెరువు ఉండేది, 120 ఎకరాల చెరువు అది. గతంలో ఎప్పుడు నీటి సంఘం ఫస్ట్ చైర్మన్ లింగారెడ్డి ఉండే, ఎప్పుడు చెరువు తెగిపోయేది. వాటర్ రావడం చెరువు తెగిపోవడం, వాటర్ రావడం చెరువు తెగిపోవడం. నేను గెలిచినాక నేను నల్గొండ ఉండే సార్ అప్పుడు, వాస్తవంగా అన్నపటి గ్రామంగా నల్గొండ ఉంటుండే. చెరువు తెగింది, 200 మంది పెట్టి మొత్తం ఉసుక బస్తాలు గురించి అప్పటికప్పుడు కట్టేయించి నీళ్లు పోకుండా చేసిన. ఆ రోజు నుంచి ఆ రోజులో గవర్నమెంట్లో అలా 15 లక్షలు సాయం చేపిన, నాకు సొంత డబ్బులు పెట్టిన, 60,000 పెట్టినా కూడా ఆ 3 సంవత్సరాలకు కొంచెం డబ్బులు. తర్వాత గవర్నమెంట్ తోటి శాంక్షన్ చేయించుకుని 15 లక్షలు పెట్టి ఈ రోజు నుంచి ఆ రోజు వరకు చెరువు కట్ట తేగకుండా చేసిన. ఇక సస్యశ్యామలు అప్పటింది చెరువు దిగేది లేదు, ఏం లేదు. చేపలు వేసుకుంటారు రైతులు, మంచిగా బతురు, మత్స్యకారులు మంచిగా బతురు. వాస్తవంగా అయితే ఇప్పుడైతే మంచిగా ఉంది సార్ అది. ఇక అదొకటి. నేను ఊళ్ళో కూడా వాటర్ సోర్స్ లేకుంటే ఆ చెర్ల మట్టి అమ్మేసి 2,50,000 అమ్మి 14 బోర్లు వేయించిన, 10 బోర్లు ఫిట్ చేయించిన. అయ్యే వాటర్ ఇప్పుడు ఊళ్ళో స్వచ్ఛంగా నడుస్తున్నాయి, బోర్లు మంచిగా నడుస్తున్నాయి.
మరి గత 10 ఏళ్ల BRS పాలనలో ఎలా వ్యవసాయానికి ఎలాంటి రైతులకు ఎలాంటి సంక్షేమం జరిగిందంటారు?
రైతులకు ఇబ్బంది లేకుండా ఏందండి, రైతు బంధు అనేది ఒకటి KCR ఇస్తాను ఇయ్యలే, రైతులు అడగలేదు, అడుక్కోకుండా రైతు బంధు ఇచ్చిండు, రైతు బియ్యం ఇచ్చిండు, సకాలంలో ఎరువులు ఇచ్చిండు, రైతులు కూడా సంతోషంగా ఉన్నారు సార్. ఈ 2 సంవత్సరాలు కొంచెం ఇబ్బంది పడుతుంది.
గతంలో విద్యా వైద్యం ఏ విధంగా ఉంది?
విద్య వైద్యం మంచిగా ఉంది సార్, అప్పటికంటే ఇప్పుడు మెరుగుండే. KCR వచ్చినా మెరుగుండే. గురుకుల పాఠాలు జారబెట్టి పిల్లలకు సన్న బియ్యం ఇచ్చి అనుకూలంగా నిధులు ఇచ్చి స్కూళ్ళల్లో ఏదైనా మంచి జరిగేది సార్.
గతంలో బీసీ బంధు కానీ దళిత బంధు కానీ ఏమైనా వచ్చినాయి?
బీసీ బంధు స్టార్ట్ అయింది సార్, అప్పటికే స్టార్ట్ అయిన ఒక ఇద్దరు ముగ్గురు వచ్చినాయి. రైతు బంధు 8 మంది పెట్టినాం, శాంక్షన్ అయినా ఆల్రెడీ అకౌంట్లో డబ్బులు పడ్డాయి, కానీ ఈ గవర్నమెంట్ రిలీజ్ చేస్తలేదు అది.
గతంలో యాదవులకు గొర్రెల పంపిణీ జరిగింది
గొర్రెల పంపిణీ వచ్చినాయండి. గొర్రెలు మాకు అనుకూలంగా KCR మేము యూనిట్లు వేసినాం. యూనిట్ కూడా డ్రా తీసిన డ్రా ప్రకారం సగానికి వచ్చిన సగం ఆయినాయి.
సార్. మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్ల నీళ్ళు అందుతున్నాయా?
మిషన్ భగీరథ మా గవర్నమెంట్ వచ్చిన టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇంటింటికి నీళ్ళు కాదు, సస్యశ్యామల నీళ్ళు. అప్పుడు బోర్లు వాటర్ ఆడుకున్నా కానీ ఇప్పుడు సాగర్ వాటర్ వాడుకుంటారు. మాకు నీళ్ళకి ఇబ్బంది లేదు. బిందెలు పట్టుకొని ఆడవాళ్ళు 2-3 కిలోమీటర్లు పోయి నీళ్ళు తెచ్చుకునేది బోర్ల కాడ పోయి. అసోటి ఇబ్బంది లేకుండా KCR వచ్చినా కూడా ఒక మాట ఏం చెప్పిందంటే, నేను వచ్చే ఎలక్షన్లో ఓటు అడగను, ఆడపిల్ల బిందె ఎత్తుకుని బయటకు వెళ్తే నువ్వు ఓటు అడగను. ఆ ప్రకారంగా KCR చేసిండు. ఊళ్ళో మాకు నీళ్ళకు ఇబ్బంది లేదు.
ఇప్పుడు గతంలో అంటే మిషన్ కాకతీయ ద్వారా చెరువుల పునరుద్ధరణ ఏ విధంగా జరిగిందంటారు?
మిషన్ కాకతీయ మట్టి బాగా తీసింది సార్. మిషన్ కాకతీయ కూడా కొంచెం మాకు గ్రౌండ్ పెరిగింది, గ్రౌండ్ వాటర్ పెరిగింది, వాటర్ సోర్స్ మంచిగా పెరిగింది. కానీ 2 సంవత్సరాలు కొంచెం వర్షాలు పడక కొంచెం ఇబ్బంది అయ్యి వాటర్ పోయేసింది.
సార్? గత 10 ఏళ్లలో తెలంగాణలో తెలంగాణ కోసం ఏదైతే పోరాటం చేసిన ఉద్యమకారులు కానీ, మరణించిన కుటుంబాలకు కానీ, ఆ తెలంగాణ ఉద్యమం కోసం అమరులైన కుటుంబాలకు కూడా ఏం ప్రాధాన్యత దక్కలేదని ఉద్యమకారులు అంటున్నారు. అటు అమరవీరుల కుటుంబాలు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఎందుకు జాప్యం జరిగిందంటారు సార్?
కొన్ని ఇబ్బంది వల్ల జరిగిన వాళ్ళకి అందరు జరగలేదు, కొంతమంది జరిగింది, కొంతమంది జరగలేదు. వాస్తవంగా మా కాడ కూడా అమరవీరుడు బుద్ధారాడు చనిపోయాడు. వాస్తవంగా వాళ్ళకి జాబ్ ఇచ్చేసారు, వాళ్ళు కూడా జర మంచిగానే కొంతమంది జరిగింది, కొంతమంది జరగలేదు.
ఇప్పుడు ప్రస్తుత congress పార్టీ ఆధ్వర్యంలో 6 గ్యారంటీ ఎలా అమలవుతుంది, ప్రజలు ఎలాంటి స్పందన ఉంది?
ఈ 6 అంటే చెప్పడానికే సరిపోయింది సార్. ఒకటి ఉత్తి బస్సు పెట్టారు, అదొకటి అనుకూలమైంది. సన్న బియ్యం అని ఇస్తారు, ఇక ఇస్తురు, రేషన్ కార్డులు అన్నారు, ఇస్తునికి ఇస్తారు, ఇవనికి ఇస్తలేరు. ఇక రైతులకు కూడా కొంతమందికి రుణమాఫీ అయింది, కొంతమంది కాలేదు. రైతు బంధు కొంతమంది పడదు, పడలేదు. కొంచెం ఇబ్బందికరంగానే ఉంది గవర్నమెంట్.
సార్? రుణమాఫీ కూడా కొంతమంది చాలా మంది కాలేదండి.
చాలా మంది కాలేదు, చాలా ఇబ్బంది పడుతుంది.
ఇప్పుడు 500 రూపాయల బోనస్ అందుతుందా సార్?
మాకు 500 బోనస్ లేదు, గ్యాస్ లేదు, ఇవన్నీ మాటలు అయితే పడలేదు.
500 రూపాయలు సార్. సార్ ఇవి ఇక్కడ ప్రజలు కూడా ఉచిత బస్సు ప్రయాణం వల్ల ప్రయాణికుల సంఖ్య కూడా పెరిగిపోయింది. బస్సుల సంఖ్య పెరగాలని డిమాండ్ చేస్తున్నారు ప్రజలు.
ఇప్పుడు బస్సుల సంఖ్య పెరిగినా సార్ అదొకటి ఏంటంటే ఉచిత బస్సు అనేది ఎందుకు అనవసరంగా? ఇప్పుడు ఎవరు పోతారు? మాయాసుడు కూలి చేసుకుంటూ ఉంటారు, పొద్దున్న లేసి కూలి పోతాడు, ఎన్నడూ ఒకనాడు నెలలో పోతారు, వస్తారు. ఎవరికి ఉపయోగపడుతుంటే ఇప్పుడు ఏమైనా ఉద్యోగస్తులకి వాళ్ళకి ఉపయోగపడుతుంది, కానీ బీద వాళ్ళకైతే ఉపయోగం ఏం లేదు ఆ బస్సు గురించి. కానీ దానికి ఒక సిస్టమ్ పెట్టి ఇది ఒకటి ఓ సిస్టంలో పోతే అది బాగున్న సిస్టమ్ లేదు దానికి.
ఇప్పుడు ఇక్కడ అన్నపర్తి హైవే నుంచి కూడా అన్నపర్తికి వచ్చే రోడ్డు కూడా కొంచెం ఆ రోడ్లను అస్తవ్యస్తంగా ఉన్న రోడ్ల నిర్మాణం చేపట్టాలని అంటున్నారు ప్రజలు.
గత గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్లో మేము ఆల్రెడీ శాంక్షన్ చెప్పిన సార్. అది శాంక్షన్ చెప్పిన టెండర్లు వేసే వరకు కొంచెం గవర్నమెంట్ పడిపోయింది, ఇక అది ఆగిపోయింది. మరి వెంకరెడ్డి గారు చేస్తా అంటుండు, చేస్తాడో మరి చేయడో తెలియదు.
ఇప్పుడు గత ప్రభుత్వం ధరణి పోర్టల్ తీసుకొచ్చి వచ్చింది. ఆ ధరణి పోర్టల్ వల్ల భూములు అన్యాక్రాంతమైన అక్రమాలకు గురైన ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. ఈ భూభారతి చట్టం ద్వారా ప్రజలకు, రైతులకు మేలు జరిగే అవకాశం ఉందంటారా? రెవెన్యూ సమస్యలు తీరుతాయంటారా?
భూభారతి తోట రెవెన్యూ సంస్థలు తిరుగుతాడే వేస్తారు, ఏముంది అది? ఆయన చేసింది అదే, ఏం చేసింది కూడా అదే ఉంది, యథావిధిగానే నడుస్తుంది అది. ఇవాళ ఒక పాస్బుక్ లేకుండా డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేశారు. అవినీతి అలా ధరలు ఉంటేనే ధరలు ఓడు అయితే భూమి ఉన్నోడో వాడు వచ్చి సంతకం పెడతారు, సంతకం లేకుండా పాస్బుక్ పక్కకి వేసి కూడా ఇప్పుడు తహసీల్దారు రిజిస్ట్రేషన్ చేస్తారు. ధరలు బుక్ ఉన్నప్పుడు అసలు రైతు లేకుండా రిజిస్టర్ చేయించారంటే అది ఏం భూమి భారత్ సార్. అది అంతే అయింది, ఇది కూడా అంతే అయింది.
గతంలో విఆర్ఓ విఆర్ఎస్ తొలగించారు, ఇప్పుడు మళ్ళీ అదే వ్యవస్థ తీసుకురాబోతున్నారు, ఎట్లా ఉంటుంది అంట?
ఇది అది పాత పంచాయతీ. అది ఇప్పుడు ఏం చేసినాడు, నాకు 4 ఎకరాలు ఉంటే 3 ఎకరాలు ఓని చేసి 2 ఎకరాలు ఓని చేసిండాడు. మరి ఇదేం పంచాయతీ అంటే అది పంచాయతీ అంటే పెండింగ్లో పెట్టిపోయారు. అప్పుడు KCR ఏం చేసి ఈ వ్యవస్థ తీసేస్తే బాగుండని తీసేసిండు. అది
ఇప్పుడు ప్రస్తుతం కూడా congress పార్టీ 42% బీసీల రిజర్వేషన్ కల్పించాలని పోరాటం చేస్తుంది. మరి రిజర్వేషన్ ద్వారా బీసీలకు న్యాయం జరుగుతుంది అంటారా?
ఆయన రిజర్వేషన్ ఇస్తే బీసీలకు న్యాయం జరిగేది ఎట్లా ఇస్తాడు ఆయన? మా గవర్నమెంట్లో కూడా మేము కూడా పాస్ చేసి పంపించిండు, KCR పంపించిండు, యథావిధిగా నడిచింది అది. ఇవాళ కూడా గదే అవుతుంది. అది ఏ రిజర్వేషన్ అనేది రాదుగా, రాష్ట్ర ప్రభుత్వం పంపించింది, కేంద్రం ఆమోదించాలిగా. కేంద్రం ఆమోదించిన బీసీ రిజర్వేషన్ ఎట్ట అవుతుంది? అది ఆయన పార్టీ పరంగా చేస్తా అంటుండు, చేస్తే లాభం ఏముంది? ఎవరికి ఇస్తాడో ఎవరికి పోతే తెలియదు. అది బీసీలకు అయితే న్యాయం జరుగుతుందని మాకు అనుకుంటలేం లేదు.
బీసీ సమాజం కూడా మేధావులు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇచ్చే రిజర్వేషన్ కూడా స్థానిక సంస్థలు విద్యా ఉద్యోగాలు కల్పిస్తా అంటున్నారు. చట్టసభలో కూడా ఆ రిజర్వేషన్ కల్పించాలంటున్నారు జనాభా దామాష ప్రకారం.
వాళ్ళు ఏ చట్ట ప్రకారం కల్పించినా కూడా అది రాదు సార్. అది అంతవరకు 2 సంవత్సరాలు అయితే ఆడ ఎలక్షన్లు పెట్టలే. ఊర్లలో ఇప్పుడు డంపింగ్ వాడి అయిపోయింది, ట్రాక్టర్లకు డీజిల్ పోసే పరిస్థితి లేదు, వార్డులో ఎంత ఇబ్బందికరంగా అంత ఉంది, వాళ్ళకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు వాళ్ళకు.
ఇప్పుడు స్థానిక సంస్థల గురించి సంవత్సరాల పై చిలుక అవుతుంది. సో ఇప్పుడు గతంలో సర్పంచ్ ఉంటే ఎట్లా ఉంది, ఇప్పుడు ప్రజా స్పెషల్ ఆఫీసర్ పాలన ఎట్లా ఉంది?
సర్పంచ్ ఉంటే అడగను, ఫోన్ చేసి సర్పంచ్ ఆడున్నావు ఏంది బజార్లో ఇది లేదు అది లేదు ఏంది నీ పరిస్థితి అని అడిగేది. ఇప్పుడు కార్యదర్శి లేదు సార్, వాళ్ళు వస్తారు, వాళ్ళు టైంకి వస్తారు, ఏదో చూస్తారు, అవతల పడతారు. ఎప్పుడున్నా అధికారులకు వేరు ఉంటుంది, నాయకులది వేరు ఉంటుంది. ఆ పరిపాలనకి ఈ పరిపాలనకి చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నిధులు వస్తలేదు, వాళ్ళ జీతాలు వస్తలేవు, ఏంది పరిస్థితి? ఇప్పుడు అతలు కూడా ఏంది, బజారు పోతే బురద, చెప్పులు వేసుకొని తిరగటం లేదు, గడ్డి ఆడున్న దోమలు ఆడనే, దోమల మందు కొడుతూ లేడు, పట్టించుకోలేడు. ఏంటంటే మాకు నిధులు వస్తలేదు, కార్యదర్శి ఏమంటే మాకు నిధులు వస్తలేదు, మాకు జీతాలు వెళ్తలేదు చెప్తున్నారు వాళ్ళు.
సమస్యలు చాలా ఉన్నాయని ప్రజలు అంటున్నారు సార్ గ్రామంలో, గ్రామ పంచాయతీ పరిధిలో.
చాలా ఉన్నాయి, చాలా ఇబ్బంది అవుతుంది జనానికి. అవును,
ఏ ప్రభుత్వాలు కూడా బెల్ట్ షాపులు నియంత్రణ చేస్తలేవు. ఆ నియంత్రించకపోవడం వల్ల ఎంతో మంది తాగుడు బానిసపోయి కుటుంబాలు చిన్న భిన్నమవుతున్నాయి సార్. ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా ఏ ప్రభుత్వాలైనా కూడా బెల్ట్ షాపుల నియంత్రణ చేయాలంటే ఏం చేయాలి సార్?
బెల్ట్ షాపులో చేయాలంటే ఆల్రెడీ గ్రామ పంచాయతీ తీర్మానం చేసినాం, ఒకసారి బంద్ చేసినాం. బంద్ చేసి జనం మొత్తం జర వ్యతిరేకించారు. పెద్ద మనుషులు ఉంటే మేము మంది ఆడిపోము, రోడ్డు మీద పోతాం, హైవే రోడ్డు మీద పోతాం, మేము చనిపోతాం, మాకు ఊళ్ళలో మందు కావాలి. సర్పంచ్ బదనాం అంటే ఎంపీటీసీ బదనాను యథావిధిగా నడుస్తున్నాయి అంతే. ఇక అది అని వాళ్ళు పట్టించుకుంటలేరు. అది
యువత కూడా బాగా డ్రగ్స్ కు మద్యానికి బానిస అయ్యి వాళ్ళ జీవితాలు ఆగం చేసుకుంటారు. యువతకు ఏ ప్రభుత్వాలు కూడా ఉపాధి కల్పన కల్పిస్తలేవు.
యువతకు ఏ ఉపాధి పరంగా లేదు. వాళ్ళు యువత ఆ రోజు పెద్ద మనిషి చెప్తే యువత కూడా అంటే ఇప్పుడు వినే పరిస్థితులు కూడా లేరు వాళ్ళు.
ఆ రోజు వేరు, ఈ రోజు. ఆ రోజు పెద్ద మనిషి చెప్తే వాళ్ళ పెద్ద మనిషి చూస్తుంటే పక్కకు పోయేది, వాళ్ళే మనకంటే ముందర పోయి కుక్కని తాగుతున్నారు.
సార్, ఉచిత పథకాలు ప్రజలకు మేలు చేస్తాయంటారా?
ఉచిత పథకాలు కాదు కానీ మనకు వైద్య విద్య కావాలి. మనకు ఉచిత పథకాలు ఇస్తే ఏం సాకు, ఏం లాభం? విద్య వైద్యం ఉంటే జనానికి అనుకూలంగా ఉంటుంది, దానివల్ల ఏం బాగుంటుంది.
సార్, ఎలక్షన్ ఏదైనా కూడా ఓటు అనేది పవిత్రం. ఓటుని మద్యానికో డబ్బుకో అమ్ముకోవడం జరుగుతుంది. పార్టీలు కూడా ప్రలోభాలకు గురి చేస్తుంది ఓటర్లను.
ఇది బాగా
ఓటర్లు ప్రలోభాలకు గురి కాకుండా ఉండాలంటే ఓటర్లు ఎలాంటి చైతన్యం రావాలంటారు?
చైతన్యం అంటే చేసే ఇప్పుడు నిలబడే క్యాండిడేట్ కార్డు ఉండదు. ఇప్పుడు 10 పెడతా అంటే ఆడు 20 పెడతాడు, ఓటు పెట్టకుంటే ఆడికి ఓటుని దోచిన ఆయనకు ఓటేస్తారు. ఇప్పుడు జనానికి నేర్పింది రాజకీయ నాయకుడే నేర్పిండాలి. ఇప్పుడు జనం నేర్చుకోలేము. వాస్తవంగా చెప్పాలంటే జనం ఓటేస్తారు, ఓనుకోని ఓటేస్తారు. నువ్వు ప్రచారం చేసుకుంటూ పోవాలి. నువ్వు ఇది అదే నేను ఐబీ ఇస్తే వాడు రాయ స్టాక్ ఇచ్చే, నేను 200 ఇస్తే వాడు 400 ఇచ్చే. జనానికి పైసలకు డబ్బుకు అలవాటు అయిపోయారు. అది కూడా రాజకీయ నాయకులు అలవాటు చేసేది, అది జనం అలవాటు చేసుకోలే వాళ్ళు. వాడు ఇస్తా అంటే నీకు నువ్వు తీసుకోకుంటే అమ్మ ఇడు నాకు ఓటేయరని వాడిని బదనాం చేస్తారు. వాస్తవంగా చెప్పాలంటే తీసుకుంటేనేమో ఏం లేదు, ఏమంది మగ మాట అని కూడా ఓటేస్తాడు, వేస్తాడు, కానీ అది తీసుకోకుంటే ఆడు బదనాం, వాడు వేసినా కూడా బదనాం అవుతున్నాడు. అట్లా కొంచెం ఇబ్బందికరంగా. కానీ ఓడు పోటీ చేసినా నేను పోటీ చేసినా నువ్వు పోటీ చేసినా కానీ డబ్బులకు మద్యానికి అలవాటు పడకుండా నువ్వు ప్రచారం చేసుకుంటూ పో. ఓనికి ఇష్టం ఉంటే ఆయన ఓటేస్తాడు, ఓటు మంచిగా పని చేస్తే ఆయన ఓటేస్తారు. అది ఓళ్ళు నేర్పి రాజకీయ నాయకులు నేర్పాడు. అది మనం స్వచ్ఛంగా పాల్గొంటే అది వేరు ఉంటుంది, అది లేదుగా వీళ్ళ కాడ మనమే నేర్పుకుంటూ పోతే వాళ్ళకు.
సార్, మరి త్వరలో స్థానిక ఎన్నికలు అవుతాయి, ఎలాంటి నాయకులు ఎన్నుకుంటే మరి గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అంటారు?
మంచి నాయకుడు అనుకోవాలి, జనం గురించి పట్టించుకోవాలి, ఊరు గురించి పట్టించుకోవాలి, ఊరు సమస్యలు తెలుసుకున్న నాయకుడు కావాలి. ఏదో నేను గెలుస్తా, నేను నా కాడ ఎంపీ కాడ పని చేస్తాను, నేను మినిస్టర్ కాడ పని చేస్తాను, నేను ఏదో చేస్తా అంటే కాదు. జనాలు అందుబాటులో ఉన్న నాయకుడినే గెలిపించుకోవాలి.
మీరు అధిష్టానం మీకు అవకాశం ఇస్తే మీరు పోటీ చేసే అవకాశం ఉందా సార్?
అధిష్టానం పోటీ చేయమంటే చేయగానే మనకు అంత అవకాశం లేదు. అధిష్టానం నాకు నిర్ణయిస్తే నేను నిర్ణయించి పెట్టి గెలిపించే బాధ్యత నాది ఉంటుంది.
మరి ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు మీ యొక్క అంటే రేపు స్థానిక ఎన్నికలను ఉద్దేశించి?
స్థానిక ఎలక్షన్లను ఉద్దేశించి జనమే చెప్తారు, తీర్పిస్తారు. మనం ఏం చెప్పే అవసరం లేదు. జనానికి ఆల్రెడీ అర్థమైంది ఎవరు ఏం పని చేసిండు, KCR ఏం చేసిండు, ఇప్పుడు Revanth reddy ఏం చేసిండు, వాళ్ళకి ఆల్రెడీ అర్థమైంది, వాళ్ళే తీర్పిస్తారు. మనం చెప్పే అవసరం కూడా లేదు. కాకపోతే మంచి నాయకుడు ఎన్నుకోమని చెప్తున్నాం. ఈ పార్టీ కాకుండా ఊరి గ్రామ సర్పంచ్ ఎవరైనా కూడా మంచి నాయకుడు ఎన్నుకొని చెప్తున్నాం.
ఇక్కడ గ్రామ ప్రజలు మా దృష్టికి సమస్య తీసుకొచ్చారు. ఇక్కడ అన్నపర్తి బెటాలియన్ కానీ అక్కడ యూనివర్సిటీ మీ భూములే కోల్పోయారట. ఇక అన్నపర్తి గ్రామ ప్రజలు వాళ్ళకు ఉపాధి కల్పనలో విఫలమైన అంటారు, ఉపాధి కల్పించాలని వాళ్ళు డిమాండ్ చేస్తారు సార్ మీ గ్రామ ప్రజలు.
ఉపాధి అంటే ఆల్రెడీ కొంతమంది చేసుకుంటునేవారు, పోతుర్రు. ఉపాధి అంటే కొన్ని అప్పుడు డబ్బులు కూడా వీళ్ళకి సాంక్షన్ అయినాయి, అవి రాలే, డబ్బులు రాకనే కొంచెం
అవి కూడా నష్టపరిహారం కూడా సరిగా అందలేదట
అందలేదు. గత గవర్నమెంట్ ఆల్రెడీ శాంక్షన్ అయిపోయే ముందర గవర్నమెంట్ పడిపోయింది, అది ఆగిపోయింది, మళ్ళీ ఆగిపోయినాయి.
సార్. గత ఎమ్మెల్యే ఓడిపోవడానికి కారణం ఏంటి సార్? భూపాల్ రెడ్డి గారు.
భూపాల్ రెడ్డి ఓడిపోవడానికి కారణం అంటే జర గవర్నమెంట్ మీద వ్యతిరేకత పడ్డది. కొంచెం ఈయన కూడా చూసి చూడాలనుకుంటే ఓడు అంత నావడు అనుకుంటే పోయిండు ఆయన. లాస్ట్కి వచ్చి నావడు అనుకున్నాడు పోయి ఆయన నాశనం చేసి మళ్ళీ యథావిధిగా వెళ్ళిపోయారు వాళ్ళు. ఉన్నోని కార్యకర్తని నీ ఎమ్మడు నమ్ముకోవాలి, ఆయన వచ్చినోడు నమ్మిండు, వాడు ఏం చేసిన ఉన్న వాళ్ళు ఆడుకుంటే అవతల పడ్డాడు.
ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే ఇప్పుడు మంత్రిగా కూడా కొనసాగుతున్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. అది ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది?
ఈ ఆయన వల్ల అభివృద్ధి అంటే ఆయన చేసే కాడ చేస్తుంది, మనం ఆయన గురించి ఎక్కువ చెప్పుకునే అవసరం లేదు. మా కాడనే మదిరెడ్డి అని పిఎం ఉంటాడు, మా ఊరే సొంతం. కానీ ఆయన ఇంతవరకు మాకు చేసింది కూడా ఏం లేదు, ఇప్పుడు కూడా చేసేది ఏమి ఉండదు. ఆయన చెప్పుకోవడం అని ఏంటి అంటే ఇది మంత్రి గారి పిఏ ఊరు అని చెప్పుకోవటం.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.